ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో భర్త చనిపోయిన ఆడవారు ఇంట్లో పూజలు చేయవచ్చా, లేదా ఒకవేళ పూజలు చేస్తే ఏ నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ సంప్రదాయంలో ఎన్నో రకాల ఆచారాలు ప్రస్తావించబడ్డాయి. భర్త చనిపోయిన తర్వాత భార్యకు బొట్టు తీసేయడం, మాంగల్యం తీసేయడం, కాలి మెట్టెలు, చేతి గాజులు ఇలా ముత్తైదు వస్తువులన్నీ తీసేస్తూ ఉంటారు. అయితే అసలు స్త్రీలకు వైధవ్యం రావడానికి గల కారణాలు ఏమిటి? భర్త చనిపోయిన ఆడవాళ్ళు ఎలాంటి పూజలు చేసుకోవాలి? నుదుటిన బొట్టు పెట్టుకోకుంటే ఏమి జరుగుతుంది? భర్త చనిపోయిన స్త్రీలు ఏ నియమాలు పాటించాలి? అలాగే నుదుటిన బొట్టు పెట్టుకుంటే ఏమి జరుగుతుంది? అలాగే ఆడవారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరించాలంటే ఎలాంటి నియమాలను పాటించాలి? ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పసుపు, కుంకుమ, పూలు, బొట్టు, మంగళసూత్రం, మెట్టెలు, గాజులు ఈ ఏడు వస్తువులు ఉంటేనే స్త్రీలకు ముత్తైదు అని అంటారు. అయితే భర్త చనిపోయిన ఆడవారు తప్పనిసరిగా మెడలో ఉన్న మాంగల్యం తీసేయాలి. అలాగే కాలికి ఉన్న మెట్టెలను కూడా తీసేయాలి. ముఖ్యంగా ఈ రెండు వస్తువులను దూరంగా ఉంటే సరిపోతుంది. కానీ భర్త చనిపోయిన ఆడవారు నుదుటిన బొట్టు పెట్టుకోవచ్చు, కాళ్లకు పసుపు కూడా రాసుకోవచ్చు, కుంకుమ బొట్టు పెట్టుకోవచ్చు, జడలో పూలు కూడా పెట్టుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే నిస్సందేహంగా ఇంట్లో పూజలు కూడా చేసుకోవచ్చు. భర్త చనిపోయిన స్త్రీ వీటిని ధరించకూడదని ఏ శాస్త్రాల్లోనూ వివరించలేదు. ఒక ఆడబిడ్డ తను జన్మించినప్పటి నుండి నుదుటిన బొట్టు పెట్టుకుంటుంది. అంటే స్త్రీకి పెళ్లి కాకముందు నుండే నుదుటిన బొట్టు పెట్టుకుంటుంది. కానీ ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరూ మూఢనమ్మకాలను పాటిస్తూ భర్త చనిపోయిన మహిళలకు నుదుటిన బొట్టు తీసేస్తున్నారు. ఈ నియమాన్ని ఏ శాస్త్రాల్లోనూ వివరించలేదు. స్త్రీలకు పుట్టుకతో వచ్చిన బొట్టును మధ్యలో తీసేయకూడదు. భర్త చనిపోతే బొట్టు తీసేయాలనే నియమం కూడా ఏ శాస్త్రాల్లోనూ వివరించలేదు. పాపిట్లో మాత్రం సింధూరం పెట్టుకోకూడదు. భర్త చనిపోయిన స్త్రీలు పాపిట్లో ఉన్న బొట్టును మాత్రమే తొలగించాలి. అంతేకాని పుట్టుకతోనే వచ్చిన బొట్టును మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తొలగించకూడదు. పెళ్ళైన తర్వాత స్త్రీలకు వచ్చే ఆభరణాలు ఏమిటంటే నుదుటిపైన కుంకుమ బొట్టు, మెడలో మాంగల్యం, నల్లపూసలు, కాలికి మెట్టెలు, ఈ వస్తువులు మాత్రమే భర్త వచ్చిన తరువాత స్త్రీల జీవితంలోకి వస్తాయి. అయితే ప్రస్తుత కాలంలో చాలామంది ఆడవారు కుంకుమను దూరమవుతున్నారు. నుదిటిపైన నలుపు రంగు బొట్టు పెట్టుకుంటున్నారు. కానీ నుదిటిపైన ఎర్రటి బొట్టు మాత్రమే పెట్టుకోవాలి. కుంకుమ బొట్టు కూడా పెట్టుకోవచ్చు. ఒక్క పాపిట్లో మాత్రమే బొట్టు పెట్టుకోకూడదు. అలాగే జడలో పూలు కూడా పెట్టుకోవచ్చు. భర్త చనిపోయిన ఆడవారు ఒక్క మల్లెపూలను మాత్రం పెట్టుకోకూడదు. మిగతా ఏ పూలైనా సరే నిస్సందేహంగా జడలో ధరించవచ్చు. ఆడవారు చిన్నప్పటి నుండి జడలో పూలు పెట్టుకుంటారు. మరి ఇంతటి అదృష్టాన్ని భర్త చనిపోయిన తర్వాత వదులుకుంటున్నారు. కానీ ఇలా అసలు చేయకూడదు. ఇక భర్త చనిపోయిన ఆడవారు ఇంట్లో పూజలు నిస్సందేహంగా చేసుకోవచ్చు. స్త్రీలకు లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. లలితా అమ్మవారి స్వరూపమే ఆడవారు కాబట్టి భర్త చనిపోయిన ఆడవారు ఎటువంటి సందేహం లేకుండా ఇంట్లో పూజలు చేయవచ్చు. దేవాలయాలకు కూడా వెళ్ళవచ్చు. ఇక శుభకార్యాలకు కూడా భర్త చనిపోయిన ఆడవారిని ఆహ్వానించట్లేదు. ఇలాంటి స్త్రీలు శుభకార్యానికి వస్తే ఏదో జరిగిపోతుందని భయపడిపోతూ ఉంటారు. కానీ ఎలాంటి భయాలను పెట్టుకోకుండా భర్త చనిపోయిన ఆడవారిని శుభకార్యాలకు ఆహ్వానించండి. ఆడవాళ్ళు పెళ్లి కాని వారు కూడా శుభకార్యాలకు వెళుతున్నారు.
మరి భర్త చనిపోయిన తర్వాత మాత్రం శుభకార్యాలకు వెళ్ళకూడదని అంటున్నారు. ఇది ఎక్కడి న్యాయం? మీరే కొంచెం ఆలోచించండి. మెడలో మాంగళ్యం లేనంత మాత్రాన స్త్రీలను చులకనగా చూడకండి. ఏ జన్మలో చేసుకున్న దుర దురదృష్టం వల్లనో స్త్రీలకు వైధవ్యం ప్రాప్తిస్తుంది. ఇక తినే ఆహారంలో విషయంలో కూడా ఇలాంటి స్త్రీలను చాలా చిన్నచూపు చూస్తున్నారు. భర్త చనిపోయిన ఆడవారు ఎవరికీ కూడా వండకూడదని, వీళ్ల చేతి వంట ఎవరూ తినకూడదని ఎంతోమంది అపోహపడుతూ ఉంటారు. ఒక్కసారి మీరే ఆలోచించండి. భర్త చనిపోయినంత మాత్రాన ఇలాంటి నియమాలను పాటించాలా? భర్త చనిపోయిన ఆడవారిని సమాజంలో చాలా చిన్నచూపు చూస్తున్నారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. భర్త చనిపోయిన ఆడవారిని చిన్నచూపు చూస్తే మాత్రం ఆ దేవుడు కూడా మిమ్మల్ని క్షమించడు. మీరు ఎన్ని పూజలు చేసినా సరే వైధవ్యం వచ్చిన స్త్రీని గౌరవించకపోతే మీరు చేసే పూజలకు పుణ్యఫలితం రాకపోగా మీకు కూడా వైధవ్యం వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వైధవ్యం వచ్చిన ఆడవారిని చులకనగా చూడకండి. మనతో పాటే గౌరవించండి. పుట్టెడు దుఃఖంలో ఉన్న స్త్రీని ఓదార్చాలి. అంతేకాని అన్నిటికీ దూరం పెట్టకూడదు. ఇక పెళ్ళైన ఆడవారు ఎల్లప్పుడూ ముత్తైదువులా ఉండాలంటే ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. ప్రస్తుతం ఉన్న రోజుల్లో చాలామంది స్త్రీలు మెడలో మాంగళ్యాన్ని ధరించడం లేదు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. మెడలో ఖచ్చితంగా మంగళసూత్రం ఉండాలి. అలాగే నల్లపూసలు కూడా ఉండాలి. ఇక మెడలో వేసుకునే మంగళసూత్రానికి పొరపాటును కూడా పిన్నులను పెట్టకండి. వేద మంత్రాలతో పవిత్రంగా కట్టిన మంగళసూత్రానికి పిన్నీసులను పెడితే మహాపాపంగా పరిగణించబడుతుంది. పెళ్ళైన ఆడవారు ఎల్లవేళలా నుదిటిపైన కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఆడవారు స్నానం చేసిన తర్వాత వెంటనే కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇలా ఏ స్త్రీ అయితే పాటిస్తుందో అలాంటి స్త్రీకి దీర్ఘసుమంగళి ప్రాప్తి వరిస్తుంది.
మంగళ, శుక్రవారాల్లో ఇంటికి వచ్చిన ముత్తైదువులకు ఖచ్చితంగా పసుపు కుంకుమలను ఇవ్వాలి. దీనివల్ల జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి కుటుంబంలో సుఖశాంతులు వెల్లివిరుస్తాయి. పెళ్ళైన ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. ఇక ప్రస్తుతం ఉన్న రోజుల్లో చాలామంది తల్లిదండ్రుల ఆస్తులను మాత్రం వదులుకోవట్లేదు. కానీ ఒక తల్లికి వైధవ్యం వస్తే మాత్రం ఆ తల్లిని దురదృష్టవంతురాలిగా చూస్తున్నారు. వైధవ్యం వచ్చిన ఆడవారిని ఏడిపిస్తే మీకు కూడా దురదృష్టం పట్టవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరిని సమానంగా చూడాలి. ఎలాంటి అపోహలు పెట్టుకోకుండా అందరినీ గౌరవించండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.